అందరికీ నమస్తే. చలో చండ్రుగొండ రేపు అనగా ముప్పై తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు విశ్వ హిందూ మహాసంఘ ఆధ్వర్యంలో గిరిజన పూజారులు శివశక్తుల సమస్యలు పరిష్కరించాలంటూ విశ్వ హిందూ మహాసంఘ్ జాతీయ అధ్యక్షులు మరియు ఉత్తరాఖండ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు యోగి ఆదిత్యనాథ్ గారు దీనికి నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నారు. వారి పీఠాధిపతి నుంచి వారి ఆదేశాల మేరకు రేపు చండ్రుగొండ మండలంలోని లక్ష గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఓన్లీ గిరిజన బహుజన పూజారుల సమస్య మీద ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి సుమారు రెండు వేల మంది గిరిజన పూజారులు విశ్వ హిందూ మహాసంఘ ఆధ్వర్యంలో హాజరవుతున్నారు. ఈ కార్యక్రమానికి కూడా మహారాష్ట్ర నుంచి, హర్యానా నుంచి, అదేవిధంగా కర్ణాటక నుంచి, తెలంగాణ స్టేట్ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, ఆరు స్టేట్ల నుంచి విశ్వ హిందూ మహాసంఘకు సంబంధించినటువంటి జాతీయ నాయకులు, స్టేట్ ప్రెసిడెంట్లు యోగి ఆదిత్యనాథ్ ఆదేశాలుగా వారి ఆదేశాల మేరకు హాజరవుతున్నారు. ప్రధానంగా గత తొమ్మిది సంవత్సరాల కాలం నుంచి భారతీయ సర్వసమాజ్ మహాసంఘ ఆధ్వర్యంలో మేము నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా దాంట్లో ఉండటం జరిగింది. భారతీయ సర్వసమాజ్ మహాసంఘ అనేది కూడా భారత ప్రభుత్వం సలహాదారు, Uttarakhand fertiliser chemical ex minister అయినటువంటి గౌరవనీయులు రామ్ కుమార్ వాలియా గారు మంత్రి గారి ఆధ్వర్యంలో మేము పనిచేయడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలోనే విశ్వ హిందూ మహాసంఘ్కి తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్గా నన్ను ఢిల్లీ నుంచి నియామక పత్రాన్ని వారు యోగి ఆదిత్యనాథ్ గారి పీఠాధిపతి నుంచి నాకు అందజేయడం జరిగింది తెలంగాణ స్టేట్ కోఆర్డినేటర్గా. ఆ ఉద్దేశంతో పూజారుల విషయంలో అనేక సంవత్సరాలుగా తొమ్మిది సంవత్సరాల కాలం నుంచి నెలసరి వేతనాలు, టెంపుళ్ళు, అదేవిధంగా వాళ్ళు ప్రతి సంవత్సరం జాతర చేసుకోవడానికి మూడు లక్షల రూపాయల డబ్బులు, వాళ్ళ మౌలిక వసతుల మీద మేము తిరుగుతున్నటువంటి క్రమంలో జాతీయ ఎస్టీ కమిషన్ స్పందించి తెలంగాణ రాష్ట్ర ఎండోమెంట్ కార్యాలయానికి రెండు వేల ఇరవై ఒకటిలో లేఖ రాయటం జరిగింది. వారు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో గౌరవనీయులు ఎండోమెంట్ డైరెక్టర్ అయినటువంటి గౌరవనీయులు ఎండోమెంట్ డైరెక్టర్ అయినటువంటి ఐఏఎస్ గారు వారు కూడా తెలంగాణ నుంచి గవర్నమెంట్ నుంచి ఖమ్మం జిల్లా ఎండోమెంట్ కార్యాలయానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా సుమారు ఎనిమిది లెటర్లు ఎండోమెంట్ కార్యాలయానికి గిరిజన పూజారుల విషయంలో భారతీయ సర్వసమాజ్ మహాసంఘ తరపున ఇవ్వటం జరిగింది. ఇవన్నీ జరిగిన క్రమంలో ఆదేశాలు అయితే వచ్చినాయి, కానీ అమలు జరగలేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మంది గిరిజన పూజారులు కనీసం సొంతంగా గుడి కట్టుకోవడానికి స్తోమత లేక, ప్రతి సంవత్సరం జాతర చేసే స్థాయి లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారనే ఉద్దేశంతో ఆరో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు భారత రాష్ట్రపతి గారికి మేము దరఖాస్తు ఇవ్వటం జరిగింది గిరిజన పూజారుల విషయంలో. ఎనిమిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు రోజుల్లోనే భారత రాష్ట్రపతి గారి కార్యాలయం నుంచి Telangana endowment revenue department endowment director గారికి గవర్నమెంట్కి ఆదేశాలు రాష్ట్రపతి గారు కూడా కార్యాలయం నుంచి జారీ చేశారు. ఆ ఉద్దేశంతోనే కేవలం గిరిజన బహుజన పూజారుల సమస్యలపై కేంద్ర ప్రభుత్వం దృష్టికి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటానికే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రాజకీయంగా ఎవరు చూడొద్దని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే మద్దిశెట్టి సామేల్ ఏదైనా ప్రోగ్రాం పెట్టిందంటే ఖచ్చితంగా దాన్ని ఏ రకంగా జరగొట్టాలి, ఎవరెవరు ఎక్కడి నుంచి వస్తున్నారో వాళ్ళకి ఫోన్లు చేసి రాకుండా చేయాలనే ఆలోచనతోనే ఒక డెబ్బై శాతం ఉంటారు. ఎందుకంటే అది మీరు అనుకుంటున్నారు చెడగొడుతున్నాం అని, కానీ నేనేమనుకుంటున్నానంటే నేను ఆల్రెడీ గెలిచే అనుకుంటున్నా నేను. ఎందుకంటే నా గురించి తెలుసు కాబట్టి మీకు, వాడు ప్రోగ్రాం పెడితే సక్సెస్ అయిద్దని మీకు తెలుసు కాబట్టి మీరు చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఏ రోజైతే చెడగొట్టాలని ప్రయత్నం మీకు ఆలోచన వచ్చిందో ఆ రోజు నేను గెలిచినట్టు. దయచేసి నేను ఎవరికి వ్యతిరేకం కాదు, నేను ఎవరికి పగ కాదు, అందరితో మంచిగా ఉండాలనుకుంటున్నా నేను. ఈ ప్రోగ్రాం మాత్రం ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎస్ హిందూ మహాసంఘ్ జాతీయ అధ్యక్షులు యోగి ఆదిత్యనాథ్ గారి ఆదేశాల మేరకు రేపు చండ్రుగొండలో మీటింగ్ జరుగుతుంది. పూజారులందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా హాజరై ఈ కార్యక్రమం విజయవంతం చేయాలి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్టార్ట్ అయ్యి సాయంత్రం నాలుగు గంటలకు క్లోజ్ అయింది. ఈ కార్యక్రమానికి పీఠాధిపతులు, గురువులు యోగి ఆదిత్యనాథ్ గారి తరపున వస్తున్నారు. మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.